హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మన టాపిక్ ఏంటంటే వైటీ స్టూడియో. మీకు అందరికీ ఆల్రెడీ youtube కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్ళకి కానీ పాత వాళ్ళకి కానీ యూట్యూబ్తో పాటు వైటీ స్టూడియో అనే యాప్ని కంపల్సరీగా డౌన్లోడ్ చేసుకుంటాం కదా. సో ఆ వైటీ స్టూడియోలో ఏ settings చేస్తే మనకి subscribers పెరుగుతారు, views పెరుగుతారు అనేది ఈరోజు టాపిక్ అనమాట. సో మనం ఫస్ట్ ఏం చేయాలి అనేది ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వెళ్లే ముందు ప్లీజ్ నా ఛానల్ని ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసేసి లైక్ చేస్తారంటే మనం చాలా విషయాలు youtube గురించి తెలుసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఏంటంటే ఫస్ట్ అసలు మనకి వైటీ స్టూడియో యాప్ ఉంది కదా, ఆ యాప్లో ఎటువంటి settings, ఇప్పటి వరకు settings చేయలేని వాళ్ళు ఉంటారు, settings ఎలా చేయాలో తెలియలేని వాళ్ళు ఉంటారు కదా. సో వాళ్ళ కోసం ఈజీగా నేను settings అనేవి ఎలా చేంజ్ చేస్తే మనకు subscribers పెరుగుతారనేది నేను వీడియోలో క్లారిటీగా చూపిస్తున్నాను. అస్సలు స్కిప్ చేయకుండా వీడియో మొత్తం ఫుల్గా చూసేసేయండి. ఇప్పుడు చూడండి, మనకి కంపల్సరీగా youtube ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళకి వైటీ స్టూడియో అనే యాప్ కంపల్సరీగా ఉంటుంది కదా. ఇక్కడ వైటీ స్టూడియో అనే యాప్ని నేను ఓపెన్ చేస్తున్నాను. ఇలా ఓపెన్ చేసిన తర్వాత మనకి ఇక్కడ కంటెంట్ అని ఉంది కదా కింద, దాని మీద ప్రెస్ చేయండి. దాని మీద ప్రెస్ చేస్తే మీ దాంట్లో ఉన్న వీడియోస్ అన్నీ ఇలా వస్తాయి కదా. ఇలా వచ్చినప్పుడు ఈ పక్కన చూడండి, మనకి చిన్న చిన్న డాష్ సింబల్స్లో కనిపిస్తున్నాయి కదా, దీని మీద క్లిక్ చేశారనుకోండి, ఇక్కడ మనకి కొన్ని అడుగుతుందనమాట. ఇవన్నీ మనం ఫిల్ చేయాలి. సో చూడండి, షార్ట్ బై అని ఉంది కదా ఫస్ట్ది, మోస్ట్ రీసెంటా లేకపోతే మోస్ట్ వ్యూడా అని వచ్చింది కదా. సో మోస్ట్ రీసెంట్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ ఏంటంటే విజిబిలిటీ. మన విజిబిలిటీ అనేది మనం ప్రైవేట్లో పెట్టుకుంటామా, అన్లిస్ట్లో పెట్టామా, మెంబర్స్లో పెట్టామా, పబ్లిక్లో పెట్టామా అనేది కంపల్సరీగా మన విజిబిలిటీ ఎప్పుడు పబ్లిక్లో అయితే ఉండాలి. సో దాని మీద అయితే క్లిక్ చేసేసేయండి. క్లిక్ చేసిన తర్వాత కిందకు వచ్చిన తర్వాత views చూడండి, ఇక్కడ మోర్ దాన్ లెస్ దాన్ అని ఉన్నాయి కదా. అంటే ఏంటంటే మన views ఎక్కువ మందికి రీచ్ అవ్వాలంటే మోర్ దాన్ అని, తక్కువ మందికి రీచ్ అవ్వాలంటే లెస్ దాన్. అంటే ఇప్పటి వరకు ఎక్కువ ఎవరికి రీచ్ అయినాయి అది కూడా చూపిస్తుంది మోర్ దాన్. లెస్ దాన్ అంటే తక్కువగా ఏమున్నాయో అది కూడా చూపిస్తుంది అనమాట. ఈ views ఎప్పుడు మోర్ దాన్లో పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ ఇక్కడ చూడండి, number of views enter a number, number of views. మీకు ఇప్పుడు సపోజ్ ఇక్కడ ఒక నెంబర్ని పెట్టారనుకోండి, ఒక టెన్ థౌజండ్ నెంబర్ని పెట్టారనుకోండి, ఇలా క్లిక్ చేయండి. ఎంటర్ ఏ నెంబర్ అని ఉంది కదా, నేను ఒక టెన్ థౌజండ్ పెట్టుకుంటున్నా ఇక్కడ, అది మీ ఇష్టం, మీరు ఎంతైనా పెట్టుకోవచ్చు. నేను టెన్ థౌజండ్ అయితే టైప్ చేశాను. ఇక్కడ చూడండి, made for kids, made for కిడ్సా, set to made for కిడ్సా, not made for కిడ్సా, not set అని చెప్పి ఉంది కదా. ఇక్కడ మనం ఎప్పుడు not made for kids అని థర్డ్ ఆప్షన్ ఉంది కదా, ఆ ఆప్షన్ మీద క్లిక్ చేయాలి. ఇలా క్లిక్ చేస్తే ఏంటంటే మన వీడియోస్ కిడ్స్కి కాకుండా మన పెద్దవాళ్ళకి మాత్రం రీచ్ అవుతాయి, ఎందుకంటే మన వీడియోస్ కిడ్స్కి అర్థం కావు కాబట్టి. సో కిడ్స్ ఛానల్ మనం పెట్టకూడదు. సపోజ్ ఒకవేళ మనం స్టోరీస్ కానీ చిన్నపిల్లల గురించి కానీ ఏమైనా కనుక పెట్టు ఉన్నామంటే మేడ్ ఫర్ కిడ్స్ అనేది సెట్ చేసుకోండి. సో ఇప్పుడు మనది పెద్దవాళ్ళకి సంబంధించిన ఛానల్ కాబట్టి not made for kids అనేది టైప్ చేశాను నేను. నెక్స్ట్ ఇక్కడ కింద వచ్చేసిన కిందది క్లిప్స్ అనేది వదిలేసేయండి. ఇక్కడ అప్లై అని ఉంది కదా, ఈ అప్లై మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే సపోజ్ ఇప్పుడు చూడండి, నాకేంటంటే మనం టెన్ థౌజండ్ పెట్టాం కదా, అక్కడ టెన్ థౌజండ్ కన్నా ఎక్కువ views వచ్చినవి హోమ్ టూర్కి అయితే, మా హోమ్ టూర్కి అయితే నాకు ఎక్కువ views వచ్చాయి, అది ఇక్కడ మనకి కనిపిస్తుంది అనమాట. నెక్స్ట్ ఇక్కడ settings three ఉన్నాయి కదా, త్రీ అనేది కనిపిస్తుంది చూడండి. పబ్లిక్, నెక్స్ట్ టెన్ థౌజండ్ కన్నా పైన వచ్చిన views, ఇంకా పైన రావాలనుకున్నవి, not made for kids, ఇవన్నీ కనిపిస్తాయి. ఇలాగా కనిపించి మళ్ళీ బ్యాక్ వెళ్ళిన తర్వాత మాకు మళ్ళీ కాంటెంట్ ఓపెన్ చేస్తే ఇక్కడ కనిపించట్లేదు అక్క అంటే అదేం లేదు, ఒకసారి సెట్ చేస్తే సరిపోతుంది, అక్కడ కనిపించకపోయినా పర్వాలేదు. ఇలా అయితే ఈ settings చేసుకున్నారంటే మీకు కంపల్సరీగా views అనేవి పెరుగుతాయి. నెక్స్ట్ ఏంటంటే subscribers అనే వాళ్ళు కూడా పెరుగుతారు. నెక్స్ట్ షార్ట్స్ ఉన్నాయి కదా, ఈ షార్ట్స్లో చూడండి, షార్ట్స్లో కూడా ఇక్కడ పక్కన సింబల్ ఉంది, ఈ సింబల్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ కూడా సేమ్ అలాగే అడుగుతుంది, దీన్ని కూడా పబ్లిక్లో పెట్టండి, మోర్ దాన్ పెట్టండి, not made for kids అని పెట్టండి, అప్లై చేసేసేయండి. అప్లై చేసిన తర్వాత ఇది ఎక్కువ ఏదైతే రీచ్ ఉందో అది వెళ్తుంది. ఇప్పుడు views అని ఉంది కదా, ఈ views కూడా చేంజ్ చేయండి, నెంబర్ అయితే ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా ఒక మనకి ఒక టెన్ థౌజండ్ అయితే ఇచ్చేసేయండి, టెన్ థౌజండ్ ఇచ్చి అప్లై చేసేసేయండి. సో ఇక్కడ ఏది మ్యాచ్ అవ్వలేదు. సో అలా పెట్టుకుంటే ఏంటంటే ఒకవేళ మనకి మ్యాచ్ అయిన వీడియోస్ మనకు కనిపిస్తాయి, ప్లస్ ఏంటంటే ఎక్కువ మందికి రీచ్ కూడా అవుతుంది అనమాట. సో ప్రస్తుతానికి టెన్ థౌజండ్ views కన్నా ఏం రాలేదు కాబట్టి ఇక్కడ నో మ్యాచింగ్ వీడియోస్ అని వచ్చింది. సో బ్యాక్ వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ మనం ఆన్ చేసుకున్నప్పుడు ఇక్కడ పోతున్నాయి మాకు అంటే ఏ ప్రాబ్లం లేదు, అవి అలాగే ఉంటాయన్నమాట. ఒకసారి ఆన్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఏంటంటే కామెంట్, ఇక్కడ కామెంట్ అనే ఆప్షన్ ఉంది కదా, ఈ కామెంట్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ కూడా చూసారా, పైన కామెంట్ అనే ఆప్షన్ దగ్గర టూ కనిపిస్తున్నాయి. Published, I have not responded అని చెప్పుంది కదా, ఇది ఆన్ చేయండి. ఆన్ చేసిన తర్వాత పబ్లిష్డ్ ఉంది కదా, రెస్పాన్స్ స్టేటస్ అంటే ఒకసారి రెస్పాండ్ అవ్వచ్చు, ఒకసారి రెస్పాండ్ కాకపోవచ్చు, అలా ఉంటుంది కాబట్టి I have I haven't responded అని ఉంది కదా, అది క్లిక్ చేసేసేయండి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, కీవర్డ్స్ అని ఉన్నప్పుడు ఎప్పుడు మనం పబ్లిక్ subscribers నుంచి పెట్టుకోండి. అక్కడ కీవర్డ్స్ ఎప్పుడు పబ్లిక్ subscribers. నెక్స్ట్ ఏంటంటే ఛానల్ మెంబర్ స్టేటస్, ఛానల్ మెంబరా not channel మెంబరా అని ఇచ్చారు కదా, ఇక్కడ ఛానల్ మెంబర్ స్టేటస్ ఇది క్లిక్ చేసేసేయండి. నెక్స్ట్ ఇక్కడ చూడండి సబ్స్క్రైబర్ కౌంట్, మనకి సబ్స్క్రైబర్ కౌంట్ అనేది మనకి ఎంత ఉంది ఇప్పుడు. సపోజ్ నా subscribers ఇప్పుడు హండ్రెడ్ లోపు ఉంటే ఫస్ట్ క్లిక్ చేద్దాం, వన్ థౌజండ్ లోపు ఉంటే ముందు సెకండ్ క్లిక్ చేద్దాం, టెన్ థౌజండ్. ఇప్పుడు నా సబ్స్క్రైబర్ కౌంట్ వచ్చేసి టెన్ థౌజండ్ కన్నా ఎక్కువ ఉంది, టెన్ థౌజండ్ కన్నా ఎక్కువ ఉంది కాబట్టి మనం ఏంటంటే ఇక్కడ థర్డ్ ఆప్షన్ కనిపిస్తుంది కదా, ఈ థర్డ్ ఆప్షన్ అయితే మనం క్లిక్ చేసేద్దాం. క్లిక్ చేసేసి అప్లై చేద్దాం అనమాట. ఇలా అప్లై చేద్దాం. ఇక్కడ ఫైవ్ వచ్చింది చూసారా, ఇక్కడ not comment comments అని వచ్చింది. ఇక్కడ చూడండి, ఇలా వచ్చిన తర్వాత దీన్ని మనం బ్యాక్ వెళ్ళిపోదాము. ఈ settings అయితే మీరు ఆన్ చేసుకున్నట్లయితే కంపల్సరీగా మీ షార్ట్స్కి అయితే views వస్తాయి, మీ లాంగ్ వీడియోస్ కూడా views వస్తాయి, subscribers అనేవాళ్ళు కూడా పెరుగుతారు. ఇంకొక చిన్న చిన్న settings ఉన్నాయి, అది మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాము. సో కొత్తగా youtube ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళు ఏంటంటే ఈ చిన్న చిన్న settings కనుక మీరు చేసుకున్నారనుకోండి మీకు views పెరుగుతాయి. చాలామంది నాకు views రావట్లేదు అక్క, subscribers పెరగట్లేదు, నేను చాలా కష్టపడుతున్నాను, చాలా వీడియోస్ పెడుతున్నాను, అయినా నాకు టెన్ views నాకు ten views twenty views thirty views ఇలా వస్తున్నాయని చెప్పి చాలా కామెంట్ చేస్తున్నారు కదా. అలాంటి వాళ్ళకి నేను చెప్పొచ్చేది ఏంటంటే ఫస్ట్ మీరు ఒక youtube ఛానల్ స్టార్ట్ చేశారు అనుకుంటే దానికి ఏం కావాలి, ఒక youtube ఛానల్ స్టార్ట్ చేయాలంటే మనం ఏం తెలుసుకోవాలి youtube గురించి అనేది టెక్ వీడియోస్ ఉన్నాయి, నా వీడియోస్లో కూడా ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చూసేసేయండి. మీకు కంపల్సరీగా కొత్తగా youtube ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళకి మనకేం కావాలి అనేది అర్థమవుతుంది. ఫస్ట్ ఏంటంటే మనకి youtube ఛానల్ స్టార్ట్ చేయడానికి ఫస్ట్ మనకు ఒక నేమ్ కావాలి. ఆ నేమ్ ఏంటంటే అందరికీ ఉన్న నేమ్ మనకు ఉండకూడదు, డిఫరెంట్గా ఉండాలి. సో మనకి ట్యాగ్స్ ఇచ్చుకోవాలి, thumbnail చేసుకోవాలి, టైటిల్ ఇచ్చుకోవాలి, నెక్స్ట్ ఏంటంటే ఎడిటింగ్ చేసుకోవాలి. ఇవన్నీ అసలు youtube స్టార్ట్ చేసినప్పటి నుంచి మనం అప్లోడ్ చేసే వరకు, సో ఒక వీడియోని తీసినప్పటి నుంచి అప్లోడ్ చేసే వరకు ఏ ప్రాసెస్ అయితే ఉందో ఆ ప్రాసెస్ అంతా నేర్చుకోవాలి కంపల్సరీగా. అది తెలిస్తేనే మనం ఇప్పుడు youtube అనేవి వీడియోస్ అప్లోడ్ చేయడానికి బాగుంటుంది, మనకి views subscribers కూడా పెరుగుతారనమాట. సో చిన్న చిన్న settings యూస్ చేసుకుని మీ వ్యూస్ని subscribers అయితే పెంచుకోండి. సో నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ఒక్క లైక్ ఇచ్చేసి సబ్స్క్రైబ్ చేయండి. మనం చాలా మంచి వీడియోస్ అయితే చూసేద్దాం. ఎవరికైనా ఏదైనా డౌట్ వస్తే మాత్రం నాకు కామెంట్ చేయండి, నేను కామెంట్స్కి రిప్లై కూడా ఇస్తూ ఉంటాను. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. బాయ్.